నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Doctor Jawaharlal Nehru secretary revenue endowment వారు బుధవారం కుటుంబ సమేతంగా శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు. వీరికి దక్షిణ గోపురం వద్ద పూర్ణకుంభంతో ఆలయ చైర్మన్ కొట్టి సాయి ప్రసాద్ స్వాగతం పలికారు. ఆలయంలో నిర్వహించే గోపూజలో పాల్గొన్నారు. అనంతరం స్వామి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. మృత్యుంజయ లింగం వద్ద వేద పండితుల ఆశీర్వచనం, స్వామి అమ్మవార్ల చిత్రపటం, తీర్థప్రసాదాలు ఆలయ చైర్మన్ కొట్టె సాయి ప్రసాద్ జవహర్ లాల్ కు అందజేశారు. వారితో పాటు ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం, ఎంపీఆర్ఓ రవి, ఆలయ ఇన్స్పెక్టర్ సుదర్శన్ పాల్గొన్నారు.
ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం సిద్ధ్యర్థం శ్రీ గోమాతా దేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం
స్టేట్ ఎన్విరాన్మెంట్ కమిషనర్గా వెళ్ళారు.
సర్వే నమసో భవతి
సరిపోదు.
పర్యాప్యానందరాజాయ సర్వస్తోమోతి భవతి సర్వస్యాప్తే సర్వస్య తేనాప్నోతి సర్వం జయీశ్వర శివః కళ్యాణం కరుణావతారం.
కూటమి ప్రభుత్వంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉందని, వారు ఆత్మహత్యలకు సిద్ధంగా ఉన్నారని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ చింతామోహన్ అన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలో ప్రెస్ క్లబ్ లో బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి నాయకులు రైతే రాజంటారు, వ్యవసాయ దేశం అంటారని, కానీ 11 ఏళ్లలో ఎన్డీఏ పాలనలో రైతులకు చేసింది సున్నా అని తెలిపారు. యూపీఏ ప్రభుత్వంలో 70,000 కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేసి రైతులు అప్పులు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదే అని తెలిపారు.
నాలుగు విషయాలు మీ ముందు ప్రస్తావించాలని ఈరోజు కాళహస్తి ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. మొదటిది రైతులు.
రెండవది పరిశ్రమలు, మూడవది టెంపుల్, నాలుగవది రాజీవ్ గాంధీ. రైతుల పరిస్థితి కూటమి ప్రభుత్వంలో భయంకరంగా ఉంది, బాగాలేదు. రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కూటమి ప్రభుత్వంలో ఇవ్వటం లేదు. రైతులు అప్పుల్లో ఉన్నారు, రైతులు ఆత్మహత్యలకు రెడీగా ఉన్నారు, చేసిన అప్పులు తీర్చుకోలేక. వరి ధాన్యం పంటలు పండిస్తున్నారు, వరి చేతికొచ్చే లోపలనే తుఫాన్లు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, పూర్తిగా విఫలమవుతున్నారు. వాళ్ళ జీవితాలు చాలా అంధకారంగా మరి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలకు ఇచ్చినటువంటి సదుపాయాలు రైతులకు ఇవ్వటం లేదు. రైతే రాజు అంటారు, వ్యవసాయ దేశం అంటారు. ఒక్క రైతుకి ఈ రోజుకి కూటమి ప్రభుత్వంలో గత 11 సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రైతులకు చేసింది సున్నా. అదానీలకు చేశాడు, అదానీలకు చేశాడు, ఉన్న భూములంతా ఇచ్చేశాడు, పరిశ్రమలు ఇచ్చేశాడు, విమానాశ్రయాలు ఇచ్చాడు, పోర్ట్లు ఇచ్చేశాడు మరి భారతీయ జనతా పార్టీ నాయకులు. కానీ రైతులకు ఏం చేశారు అని నేను అడుగుతున్నా. రైతుల పరిస్థితి, రైతుల కన్నీళ్లు, ఆక్రోశం, ఆవేదన చెప్పుకోలేకపోతున్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మన ప్రాంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 22,000 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నాడు ఒక ఆయనకు. ఎవరికి? సుందర పిచ్చయ్య అని ఒక ఆయన అమెరికాలో ఉన్నటువంటి నిరుపేదకి ఇస్తున్నాడు. ఆయన నిరుపేద, ఆయన పాపం, ఆయనకి భోజనానికి లేవు డబ్బులు రైతుల్లాగా. ఆయన్ని అమెరికా నుంచి తీసుకొచ్చి విశాఖపట్నంలో 22,000 కోట్ల రూపాయల సబ్సిడీ ఇవ్వడం గమనార్హం. రైతులకు ఏమన్నా సబ్సిడీ ఇచ్చాడా చంద్రబాబు నాయుడు? ఆయన రైతు బిడ్డ అంటాడు, 2 ఎకరాల రైతు బిడ్డ ఆయన. మరి రైతులకు ఏం చేశాడు ఆయన? మాట్లాడితే పరిశ్రమలు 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 అంటాడు. ఏమి పరిశ్రమలు తెచ్చాడు ఆయన ఇప్పటికీ?
మరి పరిశ్రమలు మేము తెచ్చాం. శ్రీ సిటీలో 300 పరిశ్రమలు మేము తీసుకొని వచ్చాం. 2000 మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకే ఒక్క రోజు 20 పరిశ్రమలకు మేము పునాది రాయి వేసాం, ప్రారంభాలు చేసాం. శ్రీ సిటీలో దాదాపు 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చున్నాయి. ఈరోజు మన ప్రాంతంలో, తిరుపతి లోక్సభ ప్రాంతంలో, శ్రీ సిటీలో కానీ, మేనకూరులో కానీ, కృష్ణపట్టణంలో కానీ, మరి ఎక్కడైనా. మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాడో నేను అడుగుతున్నాను. పరిశ్రమలు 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 అంటున్నాడు. పరిశ్రమలు కాదు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో అవినీతి పెరిగిపోతుందని కేంద్ర మాజీ మంత్రి డాక్టర్ చింతామోహన్ అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు శ్రీకాళహస్తి ఆలయ అభివృద్ధిని పట్టించుకోవడం లేదన్నారు. చెప్పుల counter, cell phone counter, car parking లో అవినీతి దాగి ఉందని తెలిపారు. ఆలయంలో జరిగే అవినీతి జోలికి తాము వెళ్లడం లేదని, మీరు చేసే అవినీతి అంతా ప్రజలు గమనిస్తున్నారన్నారు. రాజీవ్ గాంధీ పేరు మీద కాంగ్రెస్ పార్టీ పాలనలో శ్రీకాళహస్తిలో వేలాది మందికి ఇల్లు ఇచ్చామని, కట్టుకున్న వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు.
కాళహస్తి టెంపుల్ పవిత్రమైంది. ఏం జరుగుతా ఉంది అక్కడ? గత 10 సంవత్సరాల్లో మేము వదిలిపెట్టేసిపోయిన తర్వాత మరి ప్రాంతీయ పార్టీల అధికారంలో చెప్పులు కౌంటర్లో కూడా డబ్బులు. ఏమయ్యా, చెప్పులు కౌంటర్లో కూడా దుడ్డా, ఈడ కూడా కమిషన్లా, డబ్బులా, కరప్షనా, అవినీతే. మరి సెల్ ఫోన్లో కౌంటర్లో అవినీతి, కార్ పార్కింగ్లో అవినీతి, అవినీతి మయంగా తయారు చేస్తున్నారు మన ప్రాంత పెద్దలు. జాగ్రత్త, అందరం కళ్ళు మూసుకో ఉన్నామని మీరు అనుకుంటున్నారు. కళ్ళు మూసుకొని లేవయా, అన్ని గమనిస్తున్నాం. మీ సెల్ ఫోన్ కౌంటర్ని గమనిస్తున్నాం, మీ చెప్పుల కౌంటర్ని గమనిస్తున్నాం, కారు పార్కింగ్ లో మీరు చేసే మతలబులు అన్ని చూస్తున్నాం. నేను లోపలికి పోవటం లేదు టెంపుల్లో, టెంపుల్ బయటే ఎట్టుంది, లోపలికి నేను మాట్లాడదలుచుకోలేదు. మరి అక్కడ రాజీవ్ గాంధీ పేరు మీద మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు అడిగిన వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. కట్టుకోండియా ఇళ్ళు అన్నాం, కట్టుకున్నారు. వందలు కాదు కానీ వేల సంఖ్యలో కట్టుకుని ఉన్నారు. నేను చూశాను, బాగా కట్టుకున్నారు, శుభ్రంగా ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళ దగ్గర దుడ్డు ఎందుకయా మీకు, వాడిని వదిలేయకూడదు. టెంపుల్లో చెప్పుల దగ్గర డబ్బులు వస్తున్నాయి మీకు, మరి సెల్ ఫోన్లో వస్తున్నాయి, కార్ పార్కింగ్ లో వస్తున్నాయి, ఇంకెక్కెక్కడో వస్తున్నాయి. నేను దాని జోలికి పోవటం లే. మరి ఆడ రాజీవ్ గాంధీ దగ్గర ఆడ కట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకయా మీకు, వదలండి వాళ్ళని తెలియజేస్తూ, ఏర్పేడు మండలంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయల భూములు ఆక్రమించారు పెద్దలు.
1,00,000 కోట్ల రూపాయల భూములు, మరి ఒక్కొక్క ఎకరా 5 కోట్లు తక్కువ లేదు. 20,000 ఎకరాల భూముల్ని స్వాహా చేశారు. ఓ జిల్లా కలెక్టరు, నీ పేరు వెంకటేశ్వర్ గారు, ఈ తుఫాన్ అయిపోయిన తర్వాత ఆ 20,000 ఎకరాలు ఎవరెవరు ఆక్రమించారు, ఎవరెవరు ఈ 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులను ఆక్రమించారు? మరి ఈ విషయం పైన చంద్రబాబు నాయుడు మాట్లాడాలని నేను డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.